హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. చూడండి, ఈరోజు కైట్ అనే మందు కొడుతున్నామండి. ఇగోండి చూడండి, ఇది పురుగు నివారణ అండి. మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే మెడికల్ షాప్ ఆయన ఇచ్చారు. ఇది బాగా పనిచేస్తుంది అని అంటాను. ఎన్నిసార్లు మందులు కొట్టినా తగ్గట్లేదండి. ఇక ఇదైతే 3 ట్యాంకులకి పిచికారి అయితే కొట్టమని చెప్పారు. తెల్ల పాలు ఉన్నాయి కుమారి.
బావా.
కుమారి.
వేడైపోయింది, సగ్గుబియ్యం చేయనా?
ఆహా, ఒంటికి వేడి అయిపోయిందని అంటున్నావా? సరే సరే, అయితే తీసుకుని వస్తావా?
తీసుకురావాలి.
ఎందుకులే మరి, ఇక్కడ ఉండిపో, ఎందుకు వచ్చింది?
తీసుకొస్తాలే.
సరేలే, వెళ్ళు వెళ్ళి త్వరగా రా, మళ్ళీ నాకు హెల్ప్ కావాలి ఇక్కడ.
సరే సరే.
బావా.
కుమారి.
రండి, సగ్గుబియ్యం తెచ్చాను.
తెచ్చావా?
ఆ.
ఒక్క నిమిషం, ఇగో టమాటా మొక్కలు కొట్టేస్తాను. దోసకాయ విత్తనాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి కుమారి, అంటే బలంగా వచ్చాయి.
అవును బావా, భలే లెగ్సే కదా.
అక్కడికన్నా ఇగో చూడు ఎంత బాగా, ఎంత పెద్ద పెద్ద ఆకులు నీట్గా, నిజంగా ఎంత బాగా అయ్యాయి. మరి ఇది ఎలా కాయలు కాస్తాయో ఏటో కానీ బాగుంది.
మరే తెలీదు.
మరొక 15-20 రోజులైతే ఇక పువ్వు పూసేది కుమారి.
ఉమ్.
మంచి బలంగా ఉన్నాయి. అప్పుడు ఫస్ట్లో మనం వేసాం చూడు దోసకాయలు అట్లాగా.
ఆ.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇవన్నీ చాలా బాగా అవుతాయి కుమారి.
ఉమ్. అవును బావా.
సరే తెచ్చావా?
ఆ, పదండి. బీప్ మొత్తం తడిసిపోయింది బావా.
మందు మరి తప్పదు. ఏటి కుమారి తెల్లగా ఉంది?
సగ్గుబియ్యం బావా.
కళ్ళదేటే?
ఆహా, ముద్ద అయిపోయా.
ఆ గింజలు గింజలు ఉంటాయిగా, అవి లేవు.
ఇగో ముద్దగా అయిపోయింది.
ఓ, కింద అడుగు పట్టేసాయి.
ఉమ్.
బాగా కలుపు, బాగా కలుపు, మీద నుంచి కలుపు. చిక్కగా ఉంది కుమారి.
ఉమ్, ఇగో.
ఎవరు శ్రీని దగ్గర కొన్నావా?
ఉమ్, వస్తారు కదా ఊరగసీను.
ఊరగా శ్రీని ఈ మధ్యన రాలట్టుంది.
మొన్న వచ్చాడు బావా.
వచ్చాడా?
ఉమ్, బాగుంటుంది అతని దగ్గర సగ్గుబియ్యం.
బాగుందిలే.
మార్కెట్లో కొంటే అల్లగా ఏంటంటే తెల్లగా కనిపిస్తాయి.
గంజిలాగా ఒకసారి తీసుకొచ్చావు కదా ఇలాగే.
ఆ, బాగాలేదు అవి. ఇవి బాగుంటాయి ఇవి. ఇదిగోండి.
నువ్వు తాగేసే.
ఉంది.
ఎప్పుడు నువ్వు కారేజేనా?
నా క్యారేజ్.
<laughs> వేడిగా ఉన్నది కదా.
నోరు కాలిపోతుంది.
దగ్గర అయ్యా.
ఎక్కువ సీనియర్స్ తీయగా ఉంది, మొత్తానికి సూపర్గా ఉంది.
చిక్కగా అయిపోయిందా?
బాగా చిక్కగా అయింది, బాగా సలవ కుమార్ ఇది చాలా బాగుంది. సరే అయితే నువ్వు ఒక పని చెయ్యి.
ఏం చేయాలి?
అయిపోయింది మందు కొట్టడం అయితే అయిపోయింది. నువ్వేదో అలా పట్లు ఏదో తులపడం ఏదో ఉందంటాను ఇల్లు అవి ఏదో చేసుకో, ఇక అయిపోయినట్టే. ఇదండి ఈరోజు వీడియో. మందులైతే కొట్టాలండి, గడి గడికి కొట్టాలి. అంటే 5 రోజులకి 10 రోజులకి 5 రోజులకి 10 రోజులకి అయితే మందులైతే కొట్టాలి. గడిగడికి ఏంటి ఈ బాలాజీ అవే చెప్తున్నాడు అని అనుకోవద్దు, ఎందుకంటే వంగ రైతులకి పడే కష్టాలు ఇలాగ ఉంటాయండి. మేము ఇంకా తక్కువే చూపించాము, ఇంక మీకు చాలా ఉన్నాయి. అదండి. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అందరికీ.